రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ జన్మదినాన్ని పురస్కరించుకుని పలువురు కాంట్రాక్టర్లు గురువారం సేవా కార్యక్రమాలను నిర్వహించారు. కాంట్రాక్టర్లు తేజ, కృపాకర్, శ్రీనివాసుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం మేరకు స్థానిక ఇందిరానగర్లో ఉన్న పోలీసు దత్తత పాఠశాలతో పాటు శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యార్థుల సౌకర్యార్థం బ్యాగులు, కుర్చీలు, బెంచీలు అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మాంకాళి స్వామి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజానికి ఎంతో అవసరమని అన్నారు. విద్యారంగం అభివృద్ధి చెందితేనే మన దేశ భవిష్యత్తు ఉజ్వలంగా మారుతుందని సూచించారు. సేవా కార్యక్రమాల మధ్య ఎమ్మెల్యే బర్త్డే వేడుకలు జరుపుకోవడం గౌరవంగా భావిస్తున్నట్లు కాంట్రాక్టర్ తేజ చెప్పారు.
ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా ఉండాలి. అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా పేద పిల్లలు ఉంటారు కనుక ఆ పిల్లలను ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నదని ఎప్పటికప్పుడు కూడా ఆ స్కూల్స్కు సంబంధించి ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన హెచ్ఎంలు కానీ అక్కడున్న టీచర్స్ కానీ వాళ్ళందరూ వచ్చినప్పుడు కూడా మీకు మీ స్కూల్స్కు సంబంధించి డెవలప్మెంట్ యాక్టివిటీస్లలో ఏం కావాలని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా ఆలోచన చేస్తూ ఇప్పటికే రామగుండం పాఠశాలకు దాదాపుగా రెండు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగే ఎన్టీపీసీ పాఠశాల కేటాయించడం జరిగింది. ఆ మాదిరిగా మార్కండేయ కాలనీలో ఉన్న స్కూలుకు కూడా కొన్ని లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇట్లా మొన్నటికి మొన్న సింగరేణి అధికారులతోటి మాట్లాడి ప్రైవే ఈ ప్రభుత్వ పాఠశాలల పిల్లలందరికీ కూడా బుక్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇట్లా ఎక్కడ కూడా ప్రభుత్వ పాఠశాలలు ఏ ఏ ప్రాంతంలో ఉన్నాయి, ఎక్కడ వెనుకబడి ఉన్నారు, వాళ్ళకు కావలసిన సౌకర్యాలు ఏమి కల్పించాలనేది ముందుగా ఆలోచన చేస్తూ ఉన్నారు గౌరవ ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ప్రతి వ్యక్తి దగ్గర దొంగతనం చేయని వస్తువు ఏదన్నా ఉంటే మాత్రం ఉన్నదంటే అది ఒక మనిషికి ఉన్న జ్ఞానం మాత్రమే అనేది ఎప్పుడు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు నమ్ముతారు. ఆ దిశగా ప్రతి పిల్లవాడు కూడా మంచి విద్యను అభ్యసించాలి, రామగుండం ప్రాంతానికి ఒక మంచి పేరు తీసుకురావాలి, అన్ని జిల్లాలలో కూడా రామగుండం అంటే ఒక ప్రత్యేకత ఉండాలి. ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగాలనే కాంక్షతోటి ఆకాంక్షతోటి ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వ స్కూళ్ళలోనే ఎక్కువగా ఆలోచన చేసే గౌరవ ఎమ్మెల్యే గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇందిరానగర్కు సంబంధించిన ప్రభుత్వ పాఠశాలలో పిల్లలందరికీ కూడా బ్యాగులు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది.
ఈరోజు అభివృద్ధి ప్రదాత గౌరవ రాజ్ ఠాకూర్ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా రామగుండం మున్సిపల్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ ద్వారా దరిదాపు డెబ్బై ఐదు మందికి ఇందిరానగర్లో గల పోలీస్ దత్తత వార్డులో ఉన్న ప్రభుత్వ పాఠశాలకి ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా వీ చిన్నారులందరికీ బ్యాగ్లు డొనేట్ చేయడం జరిగినది. ఇలాగే రాజ్ ఠాకూర్ గారి యొక్క జన్మదినాలు మరెన్నో జరుపుకున్నట్టు రాను రానున్న రోజులలో రాజ్ ఠాకూర్ గారు ఇంకా ఉన్నతమైన పదవుల్లో ఉండాలని మేము ఆశిస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, ఉపాధ్యాయులు, పోషకులు, స్థానికులు పాల్గొన్నారు.